ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మీనరాశి వారికి ఈ వారం ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం పూర్వాభాద్ర 4వ పాదం కానీ, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు కానీ, రేవతి 1 2 3 4 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి మీనరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం మీరు చేపట్టిన ప్రతి పని కూడా కాస్త మందకొడిగా సాగుతుంది. కీలక వ్యవహారాలు సన్నిహితుల సలహా తీసుకోవడం మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. గృహ నిర్మాణ సంబంధిత పనులు మధ్యలోనే నిలిచిపోవడానికి అవకాశాలున్నాయి. ఉద్యోగాల్లో కొంత గందరగోళ పరిస్థితులుంటాయి. వారం మధ్య నుండి సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ప్రభుత్వ సంబంధిత సమస్యలు పరిష్కారం దిశగా కొనసాగుతాయి. మొండి బాకీలన్నీ కూడా ఈ వారంలో వసూలవ్వడానికి అవకాశం ఉంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు అందుకుంటారు. నిరుద్యోగుల కష్టానికి తగిన ఫలితం అందుకుంటారు. ఇంకా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండాలి అనుకుంటే మేధా దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం వల్ల కాస్త శుభ ఫలితాలు పొందుతారు. స్వస్తి.